Hi friends, welcome to JOSH Study Club. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న Job Calender అనేది ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది, అదేవిధంగా మరి ఒకవేళ Job Calender ఇస్తే దాంట్లో గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ వంటి నోటిఫికేషన్ ఉండే అవకాశం ఉందా, మరొకసారి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందా, సచివాలయం వంటి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందా అనే విషయాలు డిస్కస్ చేద్దాం. మరి ఒకవేళ నిజంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో Job Calender వచ్చినట్లయితే ఇప్పటి నుంచి చదివితే యూజ్ ఉంటుందా ఉండదా, ఈ విషయం కూడా ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాం. ఓకే రైట్, సో ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అనేది మనకిచ్చిన హామీల్లోనే Job Calender అనేది ముఖ్యమైనది. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు గత ప్రభుత్వంలో నోటిఫికేషన్స్ లేక ఈ ప్రభుత్వంపై నమ్మకంతో ఓటు వేశారు. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అనేది Job Calender ఇచ్చే అవకాశం అనేది నూటికి నూరు శాతం అయితే ఉంది. అయితే ఈ ఇస్తున్న జాబ్ క్యాలెండర్లో తెలంగాణ మాదిరిగానే మనకును గతంలో ఏవైతే నోటిఫికేషన్ వచ్చాయో ఆ నోటిఫికేషన్ సంబంధించిన ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎగ్జామ్స్ని కంప్లీట్ చేస్తూ దానికి అనుగుణంగా మళ్ళీ Job Calender అనేది అనౌన్స్ చేసే అవకాశం ఉంది. అంటే ఇప్పటికే మనం పంతొమ్మిది రకాల నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ నోటిఫికేషన్స్ పడి ఉన్నాయి, కానీ వాటికి ఎగ్జామ్స్ అవ్వలేదు. మనకి గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ లాంటి వాటికి మెయిన్స్ అవ్వలేదు, కానిస్టేబుల్ వాటికి మెయిన్స్ అవ్వలేదు. వాటితో పాటు రీసెంట్గా పడిన D S C notification I mean that D S C కూడా ఎగ్జామ్స్ అనేవి అవ్వబోతున్నాయి. సో ఇవన్నీ కంప్లీట్ చేసి అంటే Job Calender అనౌన్స్ చేస్తా ఖచ్చితంగా తెలంగాణ మాదిరిగానే మనకు వీటిని ఎగ్జామ్ డేట్స్ మెన్షన్ చేస్తూ వీటి తర్వాత మళ్ళీ గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూతో కలిపి Job Calender ఇచ్చే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే మేము గతంలో గమనించాము, వైసీపీ ప్రభుత్వంలో గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ సంబంధించి ఒక ముప్పై ఒకటి ముప్పై నాలుగు పోస్టులు ఇవ్వడం, మిగతావి వైద్య రంగంలో మిగతా పోస్ట్ అనౌన్స్ చేయడం, పదివేలు పోస్ట్ అనౌన్స్ చేసినప్పటికీ గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ తక్కువ పోస్టులు ఉన్నా ఆ నోటిఫికేషన్లో లేకపోయినా సరే అట్లాంటి నోటిఫికేషన్ని మనం జాబ్ క్యాలెండర్గా పరిగణించాం. ఎందుకంటే గతంలో సచివాలయం టూ టైమ్స్ పడింది, టూ థౌజండ్ ట్వంటీ టూలో గ్రూప్ ఫోర్ పడింది, ఎండోన్మెంట్ ఆఫీసర్ పడింది. సో అవన్నిటిని మనం కన్సిడర్ చేయలేదు. వైద్య రంగంలో చాలా పోస్టులు పడ్డాయి, అయినప్పటికీ మనం మన మన దృష్టిలో Job Calender అనేది లేదు, ఇంప్లిమెంట్ చేయలేదని చెప్పేసి ఒక భావంతో ఎలా అయితే ఉన్నామో, ఎలా మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇవ్వబోయే Job Calender కూడాను ఖచ్చితంగా ఈ గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ నోటిఫికేషన్ లేకుండా అయితే Job Calender అయితే ఉండదు. ఖచ్చితంగా ఈ గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ సంబంధించిన Job Calender కలిపే నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే డిఎస్సి పరంగా వస్తే లెస్ ఛాన్స్ అండి. ఓకే, ఆల్రెడీ మనకి మెగా డిఎస్సి ఇచ్చారు కాబట్టి డిఎస్సి అనేది వచ్చే అవకాశం అనేది చాలా తక్కువ ఉందనే విషయం మనం గమనించవచ్చు. దాంతోపాటు సచివాలయం నోటిఫికేషన్ అనేది ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఉన్న ఏవైతే సచివాలయం ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళనే వివిధ డిపార్ట్మెంట్లో మెర్జ్ చేస్తున్నారు కాబట్టి సో సచివాలయంలో ఐదుగురు మినిమంగా పెట్టుకుని మిగతా వారిని వివిధ డిపార్ట్మెంట్లోకి కలిపివేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ ఖాళీలు అనేవి సచివాలయంలో ఉండే అవకాశం అనేది చాలా తక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన ఈ సచివాలయ వ్యవస్థ పైన ఈ ప్రభుత్వం అనేది పూర్తి స్థాయిలో ఆసక్తిగా అయితే లేదనే విషయం మనం క్లియర్గా గమనిస్తున్నాం. ఇప్పటికే మనకి వాలంటీర్ వ్యవస్థని పక్కన పెట్టింది. సో వాళ్ళ నుంచి ఏ పనులు కూడా చేయించట్లేదు, డైరెక్ట్గా సచివాలయం వాళ్ళే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం దీన్ని దృష్టిలో పెట్టుకుంటే సచివాలయం నోటిఫికేషన్ ఇవ్వడం అనేది ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం చూసుకుంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్గా మనకు కనిపిస్తుంది. ఓకే, ఇది క్లారిఫికేషన్, రైట్. సో మరి ఇప్పటి నుంచి మీరు Job Calender పైన కాన్సన్ట్రేషన్ పెట్టి లైక్ గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ కానీ, ఓకే, ఎండోన్మెంట్ ఆఫీసర్ వంటివి కానీ, ఏపీ హైకోర్టు వంటి ఉద్యోగాలు కానీ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు కానీ, కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలు కానీ, సో వీటిపైన కాన్సన్ట్రేషన్ పెట్టి ఇప్పటి నుంచి చదివితే మంచిదా కాదా అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఉద్యోగం సాధించడం ఉద్దేశం ఉంటే ఈ రోజు నుంచి మీరు స్టార్ట్ చేసినా సరే నోటిఫికేషన్ పడిన టైంకి ఎగ్జామ్ అయిన టైం కూడా మీకు టైం సరిపోదు. మీరు ఆల్రెడీ గమనించే ఉంటారు. సో ఆల్రెడీ రాసి ఉన్నట్లయితే గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాసి ఉంటారు. మనకి వన్ is to ఫిఫ్టీలో మొదటగా అనౌన్స్ చేశారు. ఆ తర్వాత పేపర్ టఫ్ అని చెప్పేసి వన్ is to హండ్రెడ్గా అనౌన్స్ చేసినప్పటికీ వచ్చే మార్క్స్ విషయానికి వస్తే కేవలం ఇరవై ఒక్క మార్కులకి కట్ ఆఫ్ ఆగిందమ్మా గ్రూప్ టూ వంటి నోటిఫికేషన్ ప్రిలిమ్స్లో. మరి ఈ సందర్భంలో ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నప్పుడు నోటిఫికేషన్ వచ్చినప్పటికీ చాలామంది విద్యార్థులకు అనుకున్న స్థాయిలో మంచి మార్క్స్ అయితే రాలేదు. సో మంచి మార్క్స్ రావాలి, టాప్లో ఉండాలి, ఉద్యోగం సాధించడానికి ఖచ్చితంగా ఏంటంటే మీరు ఇప్పటి నుంచి మీ యొక్క ప్రిపరేషన్ ప్రారంభించడం అనేది చాలా ఉత్తమం. సో ఎవరి మాటలు పక్కన పెట్టండి, అప్పుడు వస్తుంది ఇప్పుడు వస్తుంది పక్కన పెట్టండి, మీకు నిజంగా ప్రభుత్వ ఉద్యోగం సాధించే కసి కృషి ఉందంటే ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. సో స్టార్ట్ చేస్తూ సిలబస్ పైన పూర్తి అవగాహనతో ప్రతి అంశాన్ని కవర్ చేసుకుంటూ గత ప్రా గత ప్రశ్న పత్రాలని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. సో ఎట్టి పరిస్థితులు అయితే నెగ్లెక్ట్ చేయొద్దు. ఉన్న ఒకవేళ మనకి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి దాంట్లో మహా అయితే వంద పోస్టులు ఉంటాయి. ఆ టాప్ హండ్రెడ్ పీపుల్లో చదివే చదవండి. గ్రూప్ టూ విషయానికి వస్తే ఒక త్రీ హండ్రెడ్ కానీ ఫైవ్ హండ్రెడ్ ఉండే అవకాశం ఉంటుంది. సో అలా అలానే ఆ టాప్ ఫైవ్ హండ్రెడ్ పీపుల్లో ఉండే విధంగా చదవండి. లక్షల్లో అయితే కాంపిటీషన్ ఉంది. ఆ టాప్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కి ఇప్పుడైనా సరే గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్ తొంభై రెండు వేల మంది రాస్తున్నారు. వచ్చే ఉద్యోగం చూసినట్టు తొమ్మిది వందల ఐదు అంతే, అంతకన్నా ఎక్కువ ఒక పోస్ట్ కూడా రాదు. ఎందుకంటే ఉన్న పోస్టులు అవే కాబట్టి మిగతా అందరూ ఆగిపోతారండి. సో ఈ నోటిఫికేషన్లో ఆగిపోయే వాళ్ళు మళ్ళీ మీకు పోటీ ఉంటారు. సో వీళ్ళతో పాటే మీరు చదివితే వీళ్ళకి మీరు ఖచ్చితంగా నెక్స్ట్ నోటిఫికేషన్లో పోటీ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ విషయం మైండ్లో పెట్టుకోండి. ఖచ్చితంగా గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూతో పాటు ఎక్కువ పోస్టులు అనేవి గ్రూప్ త్రీ మరియు గ్రూప్ ఫోర్ వంటి నోటిఫికేషన్లో ఎక్కువ ఉండే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మన two thousand twenty four and twenty three twenty four ఎండింగ్లోనే మనకి ఆల్మోస్ట్ చాలా ఉద్యోగాలు వాళ్ళు రిటైర్మెంట్ ప్రకటించారు కాబట్టి ఖచ్చితంగా ఈ పోస్టులు ఎక్కువ ఉన్నాయి. ఆ పోస్టులు కలుపుకొని మనకి నోటిఫికేషన్లో ఇచ్చినట్లయితే భారీ నోటిఫికేషన్ అయితే మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, సో ఇది కాన్సన్ట్రేషన్గా మైండ్లో పెట్టుకొని ఎప్పటి నుంచైనా సరే చదివే ప్రయత్నం చేయండి. సో మరి ఈ నోటిఫికేషన్స్ సంబంధించిన గత నోటిఫికేషన్ ఎగ్జామ్స్ అనేవి ఎప్పటికవ్వచ్చమ్మా అంటే ఆన్ అండ్ యావరేజ్గా ఒక ఫిబ్రవరి లోపల అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ సెప్టెంబర్లో మనకి ఏపీపీఎస్సీ చైర్మన్ రావడం జరుగుతుంది. సో అతను రాగానే అక్కడి నుంచి వన్ వీక్ టు టెన్ డేస్లోనే మీకు గ్రూప్ టూ, గ్రూప్ వన్ ఇతర ఎగ్జామ్స్ పైన ఒక షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. వాటితో పాటుగానే మనకి జాబ్ క్యాలెండర్లో ఎప్పుడు ఉంటుంది, ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చిందని చెప్పేసి తెలంగాణ మాదిరిగానే ప్రకటించే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. కాబట్టి చదవండి, టైం అయితే వేస్ట్ చేయొద్దు. సో అనవసరం వాటి గురించి టైం వేస్ట్ చేయ చాలామంది ఇప్పటికే గ్రూప్ టూ వంటి మెయిన్స్ పోస్ట్ పోన్ అవడంతో రిలాక్స్ అవుతున్నారు. రిలాక్స్ అయ్యే వాళ్ళందరూ కూడా మళ్ళీ మరొక నోటిఫికేషన్ కోసం అయితే వెయిట్ చేయాల్సి వస్తుంది. సో దీంట్లో తప్పుగా అనుకోవద్దు, మనం రిలాక్స్ అయితే మనకన్నా వెనుకున్న వాళ్ళు మిమ్మల్ని దాటుకుని ముందుకెళ్ళే అవకాశం ఉంది కాబట్టి అది కూడా మైండ్లో పెట్టుకోండి. రైట్, సో ఇక్కడతో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మనకి రాబోయే గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ నోటిఫికేషన్లో సిలబస్ మారే అవకాశం ఉందా, సేమ్ సిలబస్ ఉంటుందా అనే విషయాలు అనేవి డిస్కస్ చేద్దాం. Okay, thank you.